గారు కాశీ ఉన్నారు, చందు ఉన్నారు, ఇంకా చాలా మంది తమ్ముళ్ళు ఉన్నారు. అందరూ కూడా కళాకారులు. ఎక్కడ చూసినా వారి యొక్క కళలే ఉంటాయి. ఏ యొక్క కార్యక్రమం చూసినా వారు ఎప్పుడు కూడా మమ్మల్ని ఆనందింపజేస్తూ ఉంటారు వారి యొక్క కళలతో. అలాంటి వృత్తి బాగుండాలి, భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం.
సమస్యల మీద ప్రధానంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సొసైటీ చాలా మంచి సొసైటీ. మ్యాక్స్ సొసైటీలో రిజిస్టర్ చేయబడినటువంటి ఈ సొసైటీకి అనేక రకాల సౌకర్యాలు రావడానికి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని మా సోదరుడు శ్రీనివాస్ నాయుడు గారు చాలా సక్రమంగా వివరించారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఈ మధ్యకాలంలో ఈ శ్రామ్ కార్డ్ అనేది ప్రతి వ్యక్తిని కూడా రిజిస్ట్రేషన్ చేయించమన్నారు. అందులో ఈ కార్మికులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్మికులు ఈ శ్రామ్ కార్డులో ఎన్రోల్ చేసుకోవచ్చు. దాని మూలంగా వారు మనకి తెలియజేశారు, యాక్సిడెంటల్ బెనిఫిట్ ఐదు లక్షలని, అలానే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కూడా దీనికి వర్తిస్తుందనేటువంటి విషయాన్ని, అలానే అటల్ పెన్షన్ యోజన అని ఒక కార్యక్రమం పెట్టారు. వీటిలన్నింటినీ కలిపి మన ముఖ్యమంత్రి గారు ఒక ఇన్సూరెన్స్ తీసుకొచ్చారు. ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ని అది పది లక్షలు కూడా ఇప్పుడు పెంచడం జరిగింది. ఆ దృష్ట్యా ఇలాంటి సౌకర్యాలన్నింటినీ వినియోగించుకోవడానికి ఈవేళ అవకాశం ఉన్న పరిస్థితుల్లో ప్రధానంగా మీకు వృద్ధి ఎల్లవేళలా ఉండాలి. అది మీరు మొట్టమొదటి ఈ సమావేశాన్ని రాజమండ్రిలో ఏర్పాటు చేశారు, మన కల్చరల్ క్యాపిటల్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వం కూడా అటు ముఖ్యమంత్రి గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, అలానే మన టూరిజం మంత్రి గారు కానీ మన ప్రాంతంలో సినీ రంగాన్ని అభివృద్ధి చేయాలి. మద్రాసులో ఉన్నదాన్ని హైదరాబాద్ తీసుకొచ్చారు పెద్దలు. ఇప్పుడు మరలా బీజం పడాలి మన ఆంధ్రప్రదేశ్లో. ఆ బీజం పడిన సందర్భంలో మనందరికీ ఉపాధి రావడానికి అవకాశం ఉంటుంది. మనకేమీ ప్రాంతాల కరువు కాదు షూటింగ్కి.
ఆ దృష్ట్యా ఇక్కడ పడాలనేటువంటి సంకల్పం ఉంది కాబట్టి ఆ విధమైనటువంటి ఒక ఆలోచనతో ఈ వేళ ఉన్న మీ కార్మికులందరూ కూడా ఆ విధమైనటువంటి ఒత్తిడి అక్కర్లేదు. ఆ విధమైనటువంటి ఆలోచన ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రగతి పదంలో పయనిస్తుంది. ఈవేళ డబుల్ ఇంజిన్ సర్కార్లో మనం అందరం కూడా ఆనందంగా ముందుకు వెళ్ళేటువంటి ఐదున్నర ఐదు ఆరు నెలలు ఏడు నెలలు అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు సుమారు ఉంది. తప్పకుండా మనం అభివృద్ధి చెందుతాం. సినీ రంగం కూడా ఇక్కడ రావడానికి అవకాశాలు ఈ యొక్క పరిపాలనలోనే వస్తుందని మనం ఆశిస్తూ ఈరోజు అనేక మంది పెద్దల్ని మీరు ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. నేను ముందే రిక్వెస్ట్ చేశాను, నాకు పన్నెండున్నరకు వేరే కార్యక్రమం ఉందని. ఆ దృష్ట్యా మీ అందరి దగ్గర నుంచి కూడా సెలవు తీసుకుంటూ నేను బయలుదేరుతాను. Thank you.
చెబితే సమయం అంతా దానికి సరిపోయేలాగా ఉంది. అందరికీ ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర కార్మిక సోదరులందరికీ సోదరీమణులకి నా ఉదయక అభినందనాలు. చాలా సంతోషం, మీరు ఒక మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీని పెట్టుకొని భవన నిర్మాణాలు చేసుకున్న ఆలోచన రావడం సంతోషించదగ్గ విషయం. దానికి ప్రభుత్వ సహకారాలు కూడా అవసరం అవుతాయి. అందరం చేయి చేయగలిగితే కానీ అది సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే నాకు కూడా చలనచిత్ర రంగంతో అనుబంధం ఉంది. నేను ఒక నిర్మాతగా రెండు మూడు సినిమాలు తీసిన వాళ్ళమే. అలాగే ఫిలిం నగర్ ఏర్పాటు అయినప్పుడు కూడా ప్రముఖ పాత్ర వహించిన వాడిని. నేను పిఎం సెవెంటీ ఎయిట్ నెంబరు. ఆ రోజు నా ఫిలిం నగర్ క్లబ్ పెట్టినా ఫిలిం నగర్ కార్యక్రమాలు చేసిన దాంట్లో భాగస్వాములే. అలాగే ప్రభాకర్ రెడ్డి గారు, దివంగత ప్రభాకర్ రెడ్డి గారు చేసిన కృషి వల్ల చిత్రపురి కూడా వచ్చింది బ్రహ్మాండంగా. అనేక క్రాఫ్ట్ల వారికి అక్కడ నివాసయోగ్యమైన మంచి సదుపాయం వచ్చింది. ఒకప్పుడు అది దూర ప్రాంతం కాకపోతే ఇవాళ కోట్లు అయిపోయినాయి, ఎకరం రెండు వందల కోట్లు అయిపోయింది. ఆ ప్రాంతంలో వచ్చిన చిత్రపురి ఇవాళ అనేక మందికి అవకాశాలు కల్పిస్తుంది. అసలు చలనచిత్ర రంగానికి నాంది పలికింది రాజమహేంద్రవరం. దుర్గా సినీ టోన్ నిడమర్తి సూరయ్య గారు మనకు ఆల్కట్ తోటలో ఉన్న స్టూడియో పెట్టి మొట్టమొదటి సినిమా సౌత్ ఇండియాలోనే తీసిన మొదటి సినిమా రాజమండ్రి నుంచే. అందువల్లనే కళాకారులకు కూడా ఇది కేంద్రంగా ఉండేది. ఇవాళ ఆ తర్వాత మద్రాసు కేంద్రంగా నాలుగు రాష్ట్రాల నుంచి కూడా చలనచిత్రాలు తీసేవాళ్ళు. ఆ తర్వాత రాష్ట్ర విభజన అయిన తర్వాత హైదరాబాద్కు మారటం, హైదరాబాద్లో ముఖ్యంగా ఆంధ్ర ప్రాంత నిర్మాతలు దర్శకులు ఎక్కువ మంది ఉండి అక్కడ హైదరాబాద్లో చలనచిత్ర పరిశ్రమ ప్రోత్సాహం అందించడంలో ప్రముఖ పాత్ర వహించారు. ఎందుకంటే అక్కడ వచ్చిన స్టూడియోలన్నీ కూడా బ్రహ్మాండమైన, ఇవాళ రామోజీ గారి ఫిల్మ్ సిటీ కానీ, లేక Annapurna film city, N T R studio కానీ, సారథి స్టూడియో కానీ, పద్మాలయ కానీ ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి చెంది ఇవాళ రంగం మారింది. ఇవాళ టీవీ ప్రభావం పెరిగిపోతూ ఉంది. అవకాశాలు అక్కడ హైదరాబాద్ కేంద్రంగా ఉన్నట్లు తెలంగాణ ప్రాంతం నుంచి ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి. మన ప్రాంతం నుంచి కూడా అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి. చాలామంది మేము చూస్తాం మీడియాలో కానీ టీవీలో కానీ ఎక్కువ అవకాశాలు హైదరాబాద్ కేంద్రంగా తెలంగాణ మాండలికం కూడా అక్కడ పెరుగుతూ ఉంది. మన ప్రాంతంలో అవకాశాలు లేకుండా పోయిన కేంద్రం అంతా హైదరాబాద్ రావడంలో మన ప్రాంతంలో కూడా మూడు ప్రాంతాల్లో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు అలాగే మన దుర్గేష్ గారు అందరూ కూడా మాట్లాడుకున్నప్పుడు కూడా మేము అందరం అనుకునేది ఒకటి విశాఖపట్నం ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కొంత ఆగిపోయింది. విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి కేంద్రాలుగా అటు రాయలసీమకి, ఇటు ఉత్తరాంధ్రకి, ఇటు మధ్య ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మూడు ప్రాంతాలను అభివృద్ధి చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ప్రాంతం మేము ఎప్పటి నుంచో ప్రయత్నం చేసాం. రాజమండ్రిలో పిచ్చుకలంక దగ్గర ఒక బ్రహ్మాండమైన స్టూడియో నిర్మాణం చేయాలని ఆ రోజుల్లోనే రామోజీరావు గారిని, రామానాయుడు గారిని కూడా తీసుకొచ్చి పెట్టాం. కానీ వాళ్ళు ఎందుకు ముందుకు రాలా. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. విశ్వనాథ్ గారు కానీ రాఘవేంద్రరావు గారు లాంటి దర్శకులంతా కూడా ఇక్కడ ఏ చలనచిత్రాలు తీశారో అవన్నీ సక్సెస్ అయినాయి. నిన్న చూశారు, చిన్న ఎగ్జాంపుల్, నిన్న సంక్రాంతికి వస్తున్నాం, రాజమండ్రి కేంద్రంగా సినిమా తీస్తే సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. ఇక్కడ తీసిన ప్రతి సినిమా కూడా నేటివిటీకి దగ్గరగా ఉంటాయి. కళాకారులు కూడా అవకాశాలు వస్తాయి. ఇక్కడ చాలామంది స్థానిక కళాకారులు కూడా ఉంటారు. వాళ్ళందరికీ అవకాశాలు రావాల్సిన అవసరం ఉంది. వారి జీవన వ్యయం కూడా పెరగాల్సిన అవసరం ఉంది. జీవన జీతభత్యాలు కూడా పెరగాల్సిన అవసరం ఉంది. మా వంతు మేము కృషి చేస్తాం. ఒకటి, సినిమా రంగం మళ్ళా హైదరాబాద్ కేంద్రీకృతం అయింది కనుక మన ప్రాంతంలో కూడా అభివృద్ధి చెందాలని ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆశిస్తూ ఉన్నారు. దానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి గట్టిగా. ఎందుకంటే రాయితీలు ఇవ్వాలి. పరిశ్రమలకు ఏ విధంగా రాయితీలు ఇస్తున్నామో సినిమా పరిశ్రమ కూడా రాయితీలు ఇచ్చి ప్రోత్సాహకాలు అందిస్తే ఆటోమేటిక్గా రంగం అభివృద్ధి చెందుతుంది. ఇవాళ కాదు నాలుగేళ్ళకి పదేళ్ళు పడుతుంది. ఎందుకంటే హైదరాబాద్లో సినీ ఇండస్ట్రీ నిలదొక్కుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టినాయి. ఇవాళ సాంకేతికంగా మార్పులు వచ్చినాయి. సినిమా చిత్ర చలనచిత్ర నిర్మాణంలో, టీవీ నిర్మాణంలో మార్పులు వచ్చాయి. మీరు ఎక్కడ హైదరాబాద్లో కూర్చొని టీవీ సీరియల్స్ తీయాల్సి అక్కర్లా. సినిమా అంటే చాలా చోట్లకి వెళ్ళాల్సి వస్తుంది. కానీ టీవీ సీరియల్స్ ఎక్కడ రాజమండ్రిలో కూర్చొని ఒక రెండు ఇళ్ళు తీసుకుంటే ఒక సిరీస్ తీసేయచ్చు, ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. మరి కాకపోతే మంచి కథలు, మంచి కథనాలు టెక్నికల్గా కనుక ఏర్పాటు చేసుకోగలిగితే చౌకగానే పది మందికి అవకాశం కల్పించుకోవడం. ఈ మధ్య నేను చూశాను, మన రాజమండ్రిలో కూడా ఇద్దరు ముగ్గురు మొదలుపెట్టారు, సీరియల్స్ మొదలుపెట్టి కేంద్రంగా చేస్తూ ఉన్నారు. స్థానిక కళాకారులకు అవకాశాలు వస్తాయి. మీకు సంబంధించి మేము ఏం చేయగలమో మీరు మాకు నిర్దేశిస్తే ప్రభుత్వం తరఫున. ఇప్పుడు ఇందాక నేను ఇక్కడికి వచ్చే ముందు వెళ్ళింది కూడా ఎయిర్పోర్ట్ రోడ్డు అంతా తిరుగుతూ వచ్చాను. భూముల సేకరణ ముఖ్యం. ఏదంటే మాటలు కాదు, చేతలు కావాలి. చేతలు కావాలంటే భూములు కావాలి. భూములు కూడా ఉన్నాయి. కాకపోతే గవర్నమెంట్ పర్పస్ టెక్నికల్గా సాంకేతికంగా అభివృద్ధి చేస్తే ఎన్ని మనం ఎక్కడికో వలసలు పోతున్నాం. వలసలు కాకుండా ఇక్కడే పరిశ్రమలు అన్న ఆలోచనలో ఎయిర్పోర్ట్ రోడ్లో భూములు చూసాం కొంత. దాన్ని కూడా హౌసింగ్ కాలనీలు కూడా చూసి వచ్చాను. వాళ్ళకి క్లియర్ చేసుకుంటూ ఉన్నాం త్వర త్వరగా. ఏదైనా ఉంటే ప్రభుత్వం ఒకప్పుడు సొసైటీలకు ఇచ్చిన భూములని వినియోగంలోకి రాలా. చాలా చోట్ల సొసైటీ పెట్టారే కానీ ఆ భూములు వినియోగంలోకి తెచ్చుకోలేకపోయారు పేపర్ మిల్ కార్మికులు కానీ వాళ్ళంతా కూడా. కాకపోతే మీరు తీసుకునే భూమి ఖచ్చితంగా ఉపయోగంలోకి వచ్చేలాగా, దగ్గరగా ఉండేలాగా, డెవలప్మెంట్ అయ్యేలాగా అవకాశం ఉంటే పరిశీలన చేయండి. మా వంతు సహాయమే అందిస్తాం సవినయంగా మనం చేస్తూ, పెద్దలందరూ ఉన్నారు పేరు పేరున. మా తమ్ముడు వచ్చాడు, మరి మరి కార్మిక శాఖ, మరి మీ శాఖకు సంబంధించిన శాఖ కూడా ఉంది కనుక మరి వారి సమస్యల విషయంలో దృష్టి పెడతారని ఆశిస్తూ మీకు మీ కార్యక్రమం విజయవంతం కావాలని, మీకు ఎప్పుడొచ్చినా ఎల్లవేళ అందుబాటులో ఉంటామని సవినయంగా మనవి చేస్తూ సెలవు.
తోరం రాజా గారి ఆధ్వర్యంలో ఈ సినీ కార్మికుల సినీ కార్మికులకు ఉన్న కష్టాలు వివరించడానికి, అలాగే ఓ యూనియన్ ఫామ్ చేయడానికి, యూనియన్ ఫామ్ చేసి బయట
ఆనంద కళాకేంద్రం.
ఈరోజు అధ్యక్షుల్ని పిల్ల ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. తద్వారా వాళ్ళకి ఈ యొక్క తెలంగాణ ఆంధ్ర కింద విడిపోయిన తర్వాత వీళ్ళ సమస్యలు అధికమైనవి. ఏదైతే కొంతమంది బడా నిర్మాతలు లేకపోతే ఇంకా నిర్మాతలు ఉన్నారో ఇక్కడికి వచ్చి షూటింగ్ తీసుకుని ఈ యొక్క కార్మికులకి చెల్లించవలసిన జీతాలు సరిగ్గా చెల్లించకుండా హైదరాబాద్ రమ్మంటం అవి జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్మికుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళు ఎవరైనా కానీ కార్మికులు అలా కళాకారులు ఈ సినీ పరిశ్రమకు రెండు కళ్ళు లాంటివి కాబట్టి అవి బ్యాలెన్స్ చేసుకోకుండా వెళ్ళి కార్మికుల్ని ఇబ్బంది పెట్టిన ఎవరికైనా సరే కార్మిక శాఖ నుంచి నోటీసులు అందజేస్తాం, అందులో సందేహం లేదు. అదేవిధంగా ఈ యొక్క ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ పూర్తిగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి టూరిజం అనేది చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి టూరిజం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. ఈ టూరిజం డెవలప్మెంట్ వల్ల ఈ సినీ ఇండస్ట్రీ కూడా, సినీ ఇండస్ట్రీ నిర్మాతలందరూ కూడా ఇటువైపు మొగ్గు చూపుతారు. ఖచ్చితంగా ఏదైతే పదివేల మందితో ఈ రోజు యూనియన్ స్టార్ట్ చేశారో అది జెన్యున్ యూనియన్, అది కనీసం అరవై వేల మందికి ఈ ఐదు సంవత్సరాలు వెళ్తుంది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సినీ నిర్మాతల మీద ఒక వింత వెసులుబాటు కలిగించారు, టికెట్ల ధరలు పెంచుకునే విధంగా. ఎందుకంటే గతంలో వంద రోజుల నుంచి నూట యాభై రోజులు, మూడు వందల రోజులు కూడా ఆడిన రోజు సినిమా హిట్ అయితే ఆడే పరిస్థితి ఉండేది. కానీ ఇక్కడ ఈ రోజున ఆ పరిస్థితి లేదు కాబట్టి అధిక కోట్ల మీద పెట్టుబడులు పెడతా ఉన్నారు కాబట్టి టికెట్ రేటు కొన్ని రోజుల వ్యవధ వ్యవధిలో పెంచుకునే అవకాశాన్ని కల్పించారు. సినీ ఇండస్ట్రీకి ఊపిరి పీల్చుకునేలా చేశారు. మరి అదేవిధంగా ఈ యొక్క సినీ కార్మికులకి మీద ఏదైతే ఈ కార్మిక శాఖ ఉందో సరైన వెసులుబాటు వాళ్ళకి లేకపోవటం వల్ల ఇబ్బందులు కలగటం, అలాగే వీళ్ళని చిన్న చూపు చూడటం వల్ల నిర్మాతలు కొద్ది ఒకంత ఇబ్బంది పడుతూ మరి యొక్క కార్యక్రమం నిర్వహించారు తోరం రాజా గారు. ఏదేమైనప్పటికీ వీటిలన్నింటినీ అధిగమించి వీళ్ళకి ప్రాధాన్యత ఇచ్చే దిశగా మేమందరం ముఖ్యంగా నేను కృషి చేస్తానని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది.
సార్, అంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్న మన ఏపీ ఆర్టిస్టులందరినీ మీ ఏపీ వెళ్ళిపోమని అంటున్నారు సార్. దీని మీద మీరు ఏ రకంగా చర్యలు తీసుకుంటారు?
ఇక్కడ తెలంగాణ మీద మనకి ఈ ఆంధ్ర రాష్ట్రం అత్యధిక అందమైన ప్రదేశం, మనకి చాలా టూరిజం అనేది చాలా వెసులుబాటు ఉంది, అవకాశాలు ఉన్నాయి. గత ఐదేళ్ళు ప్రభుత్వంలో టూరిజం దాని మీద ఊసే లేదు. కాబట్టి ఇప్పుడు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే టూరిజంని నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కందుల దుర్గేష్ గారు మరి ఖచ్చితంగా వీళ్ళ ఆధ్వర్యంలో టూరిజం అనేది పీక్స్లోకి వెళ్తుంది. ప్రతి చోట టూరిజంని పెంపొందించే విధంగా అడుగులు పడతా ఉన్నాయి. కాబట్టి టూరిజం ఎక్కడ ఇక్కడ అందాలు టూరిజం కలిస్తే సినీ ఇండస్ట్రీ ఏ నిర్మాత అయినా సరే ఇక్కడ రావాల్సిందే. కాబట్టి ఇక్కడ కార్మికులు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా రూల్ ప్రకారం ఎయిటీ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఇక్కడే ఇవ్వాలనే రూలు ఉంది కాబట్టి దానికి కూడా అమలు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఆంధ్ర సినీ కార్మికులకి సరైన ప్రోత్సాహం లభిస్తుంది, అందులో సందేహం.
Thank you.